హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము చెరువులో చేపలు పట్టాం. చేపలు పట్టుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి, శుభ్రంగా కడిగినటువంటి చేప ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలాగైతే పొయ్యి వెలిగించి పొయ్యి మీద కడాయి పెట్ట, కడాయిలో నూనె పోసి తగినంత ఇలా చేప ముక్కలు అయితే వేసామండి. వాటిని అయితే బాగా అటు ఇటు గరిటె తీసుకొని జార గరిటె తీసుకొని ఇలాగైతే తిప్పుతూ ఉన్నామండి. ఇవి బాగా రెడ్గా అయితే అవుతాయి. ఇలా చాలాసేపటి తర్వాత అయితే ఇలా ఉన్న తర్వాత ముక్కలు అయితే రెడ్గా అవుతాయి. ఆ ముక్కలు అయితే ఇంకా మనమైతే తీసుకొని తినేయడమే అండి. చూడండి మీరే ప్రాసెస్ వీడియో. ఇలా ఒక 10 మినిట్స్ అయితే వేయించామండి రెడ్ కలర్ రావడానికి. కట్టెల పొయ్యి మీద ఏది చేసుకొని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగైతే మేము ఎక్కువగా వంటలు అయితే ఎంత గ్యాస్ ఉన్నప్పటికీ కొన్ని వంటలు అయితే మేము కట్టెల పొయ్యి మీదనే చేస్తాము. చూసారా, ఇదైతే రెడ్ కలర్గా వస్తున్నాయి కదా. అంత దానికి మనం కారం పొడి అవన్నీ అంటిస్తాం కదండి, అందుకు బాగా టేస్ట్గా ఉంటాయి. అవి బాగా నూనెలో మగ్గిన తర్వాత ఇంకా అవి మనం తీసుకొని నిమ్మకాయ పిండుకొని తినేయచ్చు, బాగా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది అయితే నూనెకు అదంతా కలర్ చేంజ్ అవుతుంది అనేసి ముక్కలకైతే పట్టించరు కారము.
వాసన వస్తుంది స్మెల్.
అవి తీసిన తర్వాత ఎల్లిపాయ పొడి అలాంటివన్నీ ముక్కల మీద అయితే చల్లుతారండి.
తిన్నాక నీళ్ళు పోసుకో.
ఏ విధంగా చేసుకున్నప్పటికీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. చూడండి ముక్కలు రెడ్ కలర్లో వచ్చినాయి. గరిటెతో అయితే అటు ఇటు తిప్పుతున్నాడు చూడండి మీరే. అదిగో బయట కొని తినేదానికంటే ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే శుభ్రంగా ఉంటుందండి. బయట ఎన్ని రకాల నూనెలు కలుపుతారో ఏమో తెలియదు కదండి. వేయించిన దాంట్లోనే మరీ మరీ వేయిస్తారు. మనమైతే ఒక 2-3 సార్లు వేయించుకొని తింటాము ఇలా ఆయిల్లో. కానీ వాళ్ళు ఏ నూనె వాడతారో తెలీదు. కొన్ని జంతు ఆయిల్ కూడా కలుపుతారంటారు కదా, అవునా కదా? నేనైతే చేపలు అయితే బాగా ఇష్టంగా తింటానండి. చేపలు తినేవారికి అయితే కళ్ళకి మంచిది అంటారు. చేపల వల్ల కూడా విటమిన్స్ ఉంటాయి అంటారు డాక్టర్స్. ఎక్కువగా కళ్ళు కనపడవన్న వాళ్ళకి చేపలు తినండి అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ చేపలను అయితే ఇలా ఫ్రై చేసుకొని ఎవరికైనా కూర అట్లాంటివి తినబుద్ధి కాకుంటే కన్నా ఇలా ఫ్రై చేసుకొని తినొచ్చు, బాగుంటాయి. చూసారా మన తమ్ముడు ఎట్లా కష్టపడుతున్నాడు, గరిటె పెట్టి ఎట్లా ఇట్లా తిప్పుతున్నాడు. వాటి చేప ముక్కలు అయితే తిప్పుతున్నాడు. ఇంకా తీసేస్తున్నాడు చూడండి, బాగా రెడ్ కలర్ వచ్చినాయి కదా. మేము తినే వీడియో అయితే తీయలేదండి, ఓన్లీ చేసేది ఒకటి, ఇలా చేపలు ఫ్రై చేసేది ఒకటే తీసినాను.
ఆయిల్ ఉండదులేరా, వేయచ్చు డైరెక్ట్, కారిపోతుంది దాంట్లో.
మీరు కూడా ఈ వీడియోను అయిపోయేంత వరకు చూడండి, లాస్ట్ వరకు.
ఒక గంట తెచ్చుకోకూడదు.
ఇంక ఇలాగే అండి ప్రాసెస్, అంతే.
రెడ్గా అయింది బాగా.
ఇలా చేప ముక్కలు అయితే చేసుకోవడం చాలా ఈజీ, ఫ్రై చేసుకొని తినడం. బాయ్, మరి ఉంటానండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి.
వచ్చి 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 మూయరా మూయరా మూత ఇంకా.
తురుము.